నమస్కారం, ఇదే సంగతికి స్వాగతం. ఆకాశంలో సగంగా చెప్పుకునే మహిళలు అవకాశాల్లోనూ సగం భాగంగా ఎదుగుతున్నారు. కార్పొరేట్ సంస్థలు, వాణిజ్య బ్యాంకుల నిర్వహణలోనూ ఉన్నత స్థాయికి చేరుతున్నారు. ఇదంతా ఉన్నత విద్యావంతులైన మహిళల ఘనత గురించే. అంతంత మాత్రం చదువులతో సరిపెట్టుకుని ఇంటికే పరిమితమైన వనితలు సాధిస్తున్న ప్రగతి అంతంత మాత్రమే. ఈ లోటు భర్తీ చేస్తూ కొందరు మాత్రం ఆదర్శంగా నిలుస్తున్నారు. Association of Lady Entrepreneurs of Andhra Pradesh ALEAP ఆధ్వర్యంలో మహిళలు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదుగుతున్నారు. ఈ సంస్థ అతివల్లోని శక్తి సామర్థ్యాలు, నైపుణ్యాలు వెలికితీసి ఉచిత శిక్షణ ద్వారా వారి ప్రతిభకు మెరుగులు దిద్దుతోంది. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు చేయూతనందిస్తూ మహిళా సాధికారతకు ఆశారేఖగా రాచబాట వేస్తోంది.
సమస్యలను చూసి బెదిరిపోలేదు. కష్టాల్లోనే కుమిలిపోకుండా అందులో నుంచి బయటపడే ప్రయత్నం చేశారు. పెరిగిపోతున్న కుటుంబ భారానికి తాము ఓ సమస్య కాకుండా పరిష్కార మార్గంగా నిలవాలని భావించారు. చిన్ని ప్రయత్నంతోనే పెద్ద ఫలితాన్ని చూపిస్తున్నారు. మహిళలంటే వంటింటికే పరిమితం కాకూడదనే ఉద్దేశంతో స్వయం ఉపాధి పొందుతూ మరో నలుగురిని ఆ వైపుగా నడిపిస్తున్నారు. Association of Lady Entrepreneurs of Andhra Pradesh ALEAP ఆధ్వర్యంలో నడుస్తున్న శిక్షణా కార్యక్రమాలు మహిళల జీవితాల్లో వెలుగులు నింపుతున్నాయి. ఒంగోలుకు చెందిన ఈమె పేరు విజయలక్ష్మి. మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఈ మహిళ 10వ తరగతి వరకే చదువుకుంది. భర్త చిన్నపాటి వ్యాపారంతో కుటుంబం గడుస్తున్నా ఇద్దరు పిల్లల చదువులు భారంగా మారాయి. ఉపాధి కోసం వెతుకుతున్న సమయంలో ఎలీప్ సంస్థ చీకటిలో చిరుదీపంలా కనిపించింది. చేతివృత్తులపై ఆ సంస్థ ఉచితంగా అందిస్తున్న శిక్షణ కార్యక్రమాలను సద్వినియోగం చేసుకుంది. రంగుల అద్దకం విభాగంలో 2 నెలల తర్ఫీదనంతరం నైపుణ్యం సాధించింది. ఇంటిలోనే సొంతంగా శ్రీ సాయి విఘ్నేశ్వర పేరిట శారీ ప్రింటింగ్ యూనిట్ నెలకొల్పింది. 4 లక్షల పెట్టుబడితో ఈ వ్యాపారంలో రాణిస్తూ నెలకు 10 నుంచి 15 వేల రూపాయలు ఆర్జిస్తోంది. ఇంటి పట్టునే ఉంటూ నిలకడ ఆదాయం పొందుతోంది. మరో 7గురికి ఉపాధి కల్పిస్తోంది.
నేను ఎలీప్ సంస్థ ద్వారా రాజశ్రీ మేడం గారి దగ్గర వర్క్ నేర్చుకున్నాను. ఒక 3 నెలలు నేర్చుకొని వచ్చి ఇక్కడ పెట్టుకున్నాను యూనిట్. నా దగ్గర వర్కర్సు 7 మంది ఉన్నారు, పనిచేస్తున్నారు.
సుమలత సైతం స్వయం ఉపాధితో కుటుంబానికి చేదోడు వాదోడుగా మారింది. తనకున్న ఆసక్తితో వివాహానికి ముందే టైలరింగ్ నేర్చుకున్న సుమలతకు వివాహం తర్వాత ఉపాధి మార్గంగా మారింది. రేయింబవళ్లు కష్టపడినా నెలసరి ఆదాయం 3,000 రూపాయలకు మించటం లేదు. ఈ తరుణంలో సుమలతకు ఎలీప్ మరో దారి చూపింది. 2 నెలల పాటు జూట్ బ్యాగుల తయారీపై శిక్షణ పొందింది. ప్రస్తుతం సాధారణ దుస్తులతో పాటు వివిధ రకాల జూట్ బ్యాగులు కుడుతూ మెరుగైన ఆదాయం పొందుతోంది. ఎలీప్ శిక్షణ ద్వారా తన నెలసరి ఆదాయం మూడింతలు పెరిగిందని హర్షం వ్యక్తం చేస్తోంది.
ముందు మామూలుగా హౌస్ ఇంట్లో పెట్టుకొని కుట్టేదాన్ని. అప్పుడు ఒక 3-4 ఏళ్ళు నెలకు గాని వచ్చాయి. కానీ ఇప్పుడు షాప్ కాబట్టి అన్నిటి మీద దాదాపు మిషన్ కుట్టినవి కానీ జూట్ బ్యాగ్స్ కానీ మొత్తం మీద ఒక 10,000 నెలకి మనకు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కానీ బాగా ట్రైనింగ్ ఇస్తారు. మనకు అర్థం కాకుండా 4 సార్లు అడిగినా చెప్తారు.
ఒంగోలులోనే ఉండే మాధురి అనే మహిళది ఇలాంటి విజయగాథే. భర్త ఓ సిమెంట్ సంస్థ చిరుద్యోగి అయినా కడప జిల్లా రైల్వే కోడూరు నుంచి ఒంగోలుకు బదిలీపై వచ్చారు. తన భర్త జీతంతో ఇంటి అద్దె, ఖర్చులు, ఇద్దరి పిల్లల చదువులు భారంగా మారటం వల్ల డిగ్రీ పూర్తి చేసిన మాధురి ఉపాధి మార్గాలపై దృష్టి సారించింది. ఎలీప్ సంస్థ ద్వారా జూట్ బ్యాగుల తయారీపై శిక్షణ పూర్తి చేసుకున్న ఈమె ప్రస్తుతం 25 రకాల జూట్ బ్యాగులను తయారు చేస్తోంది. అమెజాన్, స్నాప్డీల్ సంస్థల ఆర్డర్లను కూడా ఈమె సొంతం చేసుకుంది. ఇదంతా ఎలీప్ సంస్థ చలవే అంటోంది మాధురి.
ఒక 500 రూపీస్తో నేను స్టార్ట్ చేశాను ఇది. కానీ ఈరోజు ఆల్మోస్ట్ 2 lakhs వరకు నాకు పెట్టుబడే అయింది. బాగా ఆల్మోస్ట్ ఒక 15 వరకు టైప్స్ మేము బ్యాగ్స్ రకాలు కుడతాము. ఇద్దరు వర్కర్స్ ఉన్నారు, వాళ్లకు జీతాలు ఇస్తూ నేను మెయింటైన్ చేస్తున్నాను.
ఎలీప్ సంస్థ శిక్షణా కార్యక్రమాలను అందిపుచ్చుకుంది సైరా భాను. అదే సంస్థలో మాస్టర్ ట్రైనర్గా ఉద్యోగం చేస్తోంది. ఓ ప్రైవేటు సంస్థలో చిరుద్యోగిగా, స్థానిక ఛానల్లో యాంకర్గా పనిచేసినా ఇవ్వని తృప్తి తోటి మహిళకు ఎలీప్ సంస్థ ద్వారా చేయూతనందివ్వటంలో ఎంతో లభిస్తోందని ఈమె చెబుతోంది.
వచ్చిన వాళ్ళు నిరుత్సాహంగా ఉన్న మహిళలు అంటే ఏదో ఒకటి చేయాలని తపన కోరుకున్న వాళ్ళకి మేము ఏదో విధంగా వాళ్ళకి నేర్పించి ఫర్దర్గా వాళ్ళకి ఏదో ఒక ఎంప్లాయ్మెంట్ చూపించటం, లేదంటే వాళ్ళు ఏదైనా పెట్టుకోవటానికి మా వైపు నుంచి మాకు చేతనైనంత ప్రోత్సాహం అందించడం చేస్తామండి. అయితే ఇక్కడ ట్రైనర్స్ అందరం మేము ఒక ట్రైనర్స్ లాగా కాకుండా ఫ్రెండ్లీగా ఉంటాము.
ఎలీప్ సంస్థ తరపున ప్రకాశం జిల్లా కోఆర్డినేటర్గా కొనసాగుతున్న రాజేశ్వరి అనే ఈమె కూడా ఒకప్పుడు తను అక్కడ సంస్థలో శిక్షణ పొందినవారే. రంగుల అద్దకం విభాగంలో నైపుణ్యం సాధించడమే కాకుండా అదే సంస్థలో అంచెలంచెలుగా ఎదిగి జిల్లా కోఆర్డినేటర్ విధులు నిర్వహిస్తున్నారు.
2.5 ఇయర్ అవుతుంది. ఇది Vande Mataram project ministry of textiles నుంచి ఈ ప్రాజెక్ట్ తీసుకున్నారు. కోఆర్డినేటింగ్ మాత్రం ఎలీప్ వాళ్ళు చేస్తున్నారు. ఇది ఇప్పుడు 2.5 ఇయర్ అయిపోయింది. ఇప్పటికే దాదాపు 35,000 మెంబర్స్కి, దాదాపు 35 నుంచి 40,000 మెంబర్స్కి ట్రైనింగ్ ఇచ్చున్నారు. దీనిలో చాలా వరకు అంటే మా దగ్గరే దాదాపు 700 మెంబర్స్ దాకా ట్రైనింగ్ అయి ఉన్నారు ఒంగోలులో.
విజయలక్ష్మి, సుమలత, మాధురి మాత్రమే కాదు, వేలాది మంది మహిళల ఎదుగుదలకు ఎలీప్ సంస్థ చేయూతనిస్తోంది. శిక్షణా కార్యక్రమాల ద్వారా ఉపాధి మార్గాలు అందిపుచ్చుకున్న నారీమణులు మరెందరికో జీవనోపాధి కల్పిస్తున్నారు. సైరాభాను, రాజేశ్వరిలా ఎలీప్లో ఉద్యోగాల్లో స్థిరపడిన వారు కూడా ఈ సంస్థ నీడలో ఎదిగిన వారే కావటం గమనార్హం. మహిళల్లో ఆర్థిక స్వావలంబన కల్పించే లక్ష్యంతో 1993లో association of lady entrepreneurs of Andhra Pradesh ఎలీప్ను స్థాపించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో 24 జిల్లాల్లో 93 కేంద్రాలతో కార్యకలాపాలు సాగిస్తోంది ఈ సంస్థ. కేంద్ర ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ సహకారంతో ప్రస్తుతం వందే మాతరం ప్రాజెక్టు ద్వారా మహిళలకు ఆసక్తి ఉన్న చేతి వృత్తుల్లో ఉచిత శిక్షణ ఇచ్చి వారు స్వయం ఉపాధి దిశగా సాగేందుకు ప్రోత్సాహం అందిస్తోంది. ప్రధానంగా టైలరింగ్, కుట్లు, అల్లికలు, జూట్ సంచుల తయారీ, అద్దకం వంటి చేతి వృత్తులపై శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఈ మేరకు ప్రకాశం జిల్లాలో సంతమాగులూరు, సంతనూతలపాడు, ఒంగోలు, దర్శి మండల కేంద్రాల్లో ఎలీప్ సంస్థ ద్వారా కుట్టు శిక్షణా కేంద్రాలు నడుస్తున్నాయి.
అంటే మామూలుగా నేను జస్ట్ టైం పాస్ లాగా అనే వచ్చానండి. కాకపోతే వచ్చిన తర్వాత ఒకరిని చూసి ఒకరు మనం కూడా ఏది ఎందుకు చేయకూడదు, మన కాళ్ళ మీద మనం ఎందుకు నిలబడకూడదు అని చెప్పేసి నాకు కూడా కొంచెం యాక్టివ్గా అనిపించింది. అంటే ఇదే కాకుండా ఇక్కడ నేను 1 ఇయర్ ట్రైనింగ్ అయిపోయి 1 ఇయర్ అయినా కూడా వేరే వేరే వాటి కోసం వస్తూనే ఉన్నాను ఇక్కడికి. అదే టై అండ్ డై యూనిట్ పెట్టాలని అనుకుంటాను. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత అక్కడ టై అండ్ డై యూనిట్ పెట్టాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు దాకా ఎందుకు మనం టైం వేస్ట్ చేసుకున్నాము అనుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి నేర్చుకుంటే లైఫ్లో కొంత సాధించవచ్చు. ఇంట్లో ఖాళీగా ఉండలేము, మనకంటూ కొంత బెనిఫిట్ అనేది ఉంటుంది. అంటే ఓ చేసి అందరూ బిజినెస్సే చేయాలని లేదండి, మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి చెప్పినా కూడా చాలన్నమాట. అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. నేను కూడా అదే ఉద్దేశంతో సింగరాయకొండ నుంచి వచ్చి నేర్చుకున్నాను అనమాట.
జిల్లాల్లోని మిగిలిన 52 మండలాల్లోని మహిళలు ఆయా మండలాల్లో వారికి ఆసక్తి ఉన్న వృత్తుల్లో ఉచిత శిక్షణ పొందేందుకు కేంద్రాలు ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని ఈ సంస్థ కల్పిస్తోంది. శిక్షణ పొందిన మహిళలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, బ్యాంకులు, వెలుగు ద్వారా రుణ సౌకర్యం పొందే వీలు కల్పించి వారు స్వయంగా పరిశ్రమలను ఏర్పాటు చేసుకునే దిశగా ప్రోత్సహిస్తోంది ఎలీప్. తద్వారా మహిళా పారిశ్రామికవేత్తల రూపకల్పన, మహిళా సాధికారతకు కృషి చేస్తోంది. 5వ తరగతి ఉత్తీర్ణులై ఉండి 18 నుండి 45 సంవత్సరాల మధ్య వయసు ఉన్న మహిళలు వారి ఆసక్తి మేరకు చేతి వృత్తుల్లో ఉచిత శిక్షణ పొందవచ్చు. ఇందుకు అవసరమైన యంత్రాలతో పాటు శిక్షణ ఇవ్వటానికి శిక్షకులను ఎలీప్ సంస్థ ఉచితంగా ఏర్పాటు చేస్తోంది. ఒక్కో బృందంలో 25 మంది వంతున ప్రతి బృందానికి 2 నుంచి 3 నెలల పాటు తర్ఫీదునిస్తారు. శిక్షణా కాలంలో అవసరమైన సామాగ్రిని ఎలీప్ సంస్థే ఉచితంగా అందిస్తోంది. ప్రస్తుతం సాదాసీదా దుస్తుల కంటే రకరకాల డిజైన్స్నే ఇష్టపడుతున్నారు వినియోగదారులు. చిన్నారుల ఫ్రాక్లు, గౌన్లు, చొక్కాల మీద అందమైన లతలు, పువ్వులున్న దుస్తులకు ఆదరణ మరింత అధికం. అల్లికలతో రూపుదిద్దుకున్న వాటికి గిరాకీ ఇంకా ఎక్కువ. ఎలీప్ శిక్షణా కేంద్రాల్లో ఈ రకం అల్లికలపై అధిక శాతం మహిళలకు శిక్షణ ఇస్తున్నారు. పర్యావరణ రహిత చేతి సంచుల వాడకానికి పెరిగిన గిరాకీ నేపథ్యంలో జూట్ బ్యాగులకు ఆదరణ లభిస్తోంది. ఈ తరుణంలో ఎలీప్ సంస్థ కేంద్ర ప్రభుత్వ మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ సహకారంతో మహిళలకు జూట్ బ్యాగుల తయారీపై విస్తృత శిక్షణ ఇస్తోంది. అందులోనూ 1-2 రకాలకే పరిమితం కాకుండా వినియోగదారుల అభిరుచి మేరకు విభిన్నంగా ఉండేలా 25 రకాలపై తరగతులు నిర్వహిస్తున్నారు.
ఖాళీగా ఉండకుండా ఇంటి దగ్గర పనిచేసుకొని అలా ఉండకుండా ఇక్కడికి వచ్చే వాళ్ళ మహిళలకి టైలరింగ్ గురించి తెలియని మెళుకులు చాలా. ఇప్పుడు ఒక్కొక్క బ్లౌజ్ కుట్టించుకోవాలంటే అండి 400 500 అట్లా మోడల్ని బట్టి వాళ్ళకై వాళ్ళు ఇప్పుడు మన కాడకు వచ్చి తెలియని విద్య వాళ్ళకి నేర్పిస్తుంటే ఎంతో ఆనందంగా ఉందండి నాకైతే మాత్రం. 10 మందికి తెలియని వాళ్ళకి ఈ విద్య గురించి చెప్పడము, వాళ్ళు వాళ్ళకై వాళ్ళు నిలబడి మేము జాకెట్ కుట్టుకోగలుగుతున్నామంటే ఎంతో ఇది సంతోషంగా ఉందండి.
దుస్తుల రంగుల అద్దకంలో కూడా ఎలీప్ మహిళలకు ఉచిత శిక్షణ నిర్వహిస్తోంది. ఏ వస్త్రానికి ఎలాంటి రంగు అద్దాలి, ఎలాంటి డై వేస్తే ఎక్కువ కాలం మన్నుతుంది, వాటర్ డై, నాప్తాల్డ్ డైలను ఎలా వాడాలి వంటి ప్రాథమిక అంశాల గురించి రంగులు అద్దకంలో సృజనాత్మకత వరకు నేర్పుతున్నారు. బోర్డర్స్ డైయింగ్, ఒకే చీరలో ఒకే రంగులో 4 షేడ్స్లో డై చేయటం, block printing, single print, double print, flower print వంటి ప్రతి చిన్న విషయం నేర్పుతున్నారు. దీంతో పాటు నానాటికి ఆదరణ పెరుగుతోన్న జర్దోసి మగ్గం వర్కులపై కూడా మహిళకు శిక్షణ ఇస్తోంది. చైన్ కుట్లు, జర్దోసి, కుందన్ వర్క్, జాకెట్పై అల్లికలు, చీరల మీద ప్యాచ్, సాటిన్ వర్కులను నేర్పుతున్నారు.
నేను సెల్ఫ్గా కూడా శారీస్ టై అండ్ శారీస్ చేసుకొని ప్రింటింగ్ మొత్తం నేనే చేసుకోగలను. మనకి దానివల్ల కొంచెం ఆదాయం బయట సేల్ చేసుకోవచ్చు, ఆదాయం వస్తుంది. మన సొంతంగా కూడా చేసుకుంటే మనకి కొనుక్కునే దానికంటే మనకి కొంచెం తక్కువ రేటుకే చీరలు అవైలబుల్గా వస్తాయి. మనంతటా మనం చేసుకుంటే కొంచెం ఖర్చు తగ్గిద్ది. అలా మాకు జీవనోపాధిగా ఉంది. నేను రోలింగ్ కూడా ఇంట్లో సొంతంగా స్టార్ట్ చేశాను. మాకు ఈ కోర్సులో రోలింగ్, ప్రింటింగ్, డైయింగ్ మొత్తం ఉంటుంది. రోలింగ్ నేను సొంతంగా ఇంట్లో పెట్టుకున్నాను.
ఇలా ఉపాధి కోసం ఎండమావుల వంక చూడకుండా వారే 10 మందికి ఉపాధినిస్తున్నారు. దేశ ఆర్థిక పునర్నిర్మాణంలో చిన్న పరిశ్రమలు గొప్ప ఫలితాలను చూపిస్తున్నాయి. ఈ యత్నంలో భాగంగా ఎలీప్ ద్వారా శిక్షణ పొందిన ఎంతో మంది చిన్న పరిశ్రమలు స్థాపించి సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. శిక్షణలో నేర్చుకున్న రకాలతో పాటు సొంతంగా కొత్త డిజైన్లను రూపొందిస్తూ ముడి సరుకు మీద పెట్టిన పెట్టుబడికి 20% లాభాలు ఆర్జిస్తున్నారు. ఎలీప్ సహకారంతో స్వయం ఉపాధితో పాటు ఆత్మవిశ్వాసంతో మహిళలు అడుగులు వేస్తున్నారు. ఇంకొంతమందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.